బాబు ఏంటి అన్నయ్య సంబంధం కోసం అంతలా తిరిగేస్తున్నారు ఏంటి, ఏమైంది?
సంబంధం అన్న పేరుకే కానీ నాకు పిచ్చి వచ్చేస్తుంది ఏ పిల్ల సంబంధం గురించి.
ఉమ్. ఏమన్నా ప్రాబ్లం ఏమైనా ఉందా? కట్న విషయం కానీ, లేదంటే ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక చెప్పు నాతో, నేను మాట్లాడతాను.
అంటే ఏంటి, మనం ఒక ఎంత అడుగుతుంటే వాళ్ళు రెండింతలు మూడింతలు ఇస్తా అంటున్నారు వాళ్ళు. ఇంకా బ్రహ్మాండంగా ఇద్దరికిద్దరు బాగానే ఉన్నారు, ఒకరు ఒకరు ఇష్టపడ్డారు, ఒకరు ఒకరు నచ్చారు, అంతా బాగానే ఉంది.
పోనీ ఏమన్నా వేరే ఏమైనా ప్రాబ్లం అయితే కనుక చెప్పు, నేను వచ్చి మాట్లాడతాను. నేను సెటిల్ చేస్తాను కదా, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను. నేను మాట్లాడి నేను సెటిల్ చేస్తాను కదా. ఏ విషయం లేదని మన ఆడపడుచు కట్టినారా తప్పు ఇస్తున్నారా?
ఆడపడుచు కట్నాలు ఇంకా మా అసలు దాంట్లో అసలు చూసుకోక్కర్లేదు, మనం ఎంత అడిగితే అంత మీకు ఎగట్టేస్తా అంటున్నారు వాళ్ళు.
మరి ఇంకే, మరి అంత బాగానే ఉంది కదా, మరి ఇంకేంటి సమస్య? పోనీ ఏమన్నా ముహూర్తాలు ఏమన్నా మార్చమంటున్నారా, లేదా ఏమన్నా డేట్లు ఏమైనా మార్చమంటున్నారా ఏంటి నాకు చెప్పు, దాన్ని బట్టి నేను మాట్లాడి సెటిల్ చేద్దాం.
ఏం తేలట్లేదన్నా. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చింది, వాళ్ళ అమ్మగారికి నచ్చాడు, వాళ్ళ నాన్నగారికి నచ్చాడు, ఆఖరికి అమ్మాయికి కూడా నచ్చాడు.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీకి ఓకే, మా ఫ్యామిలీకి కూడా ఓకే, మా వాళ్ళకి కూడా అందరికీ బాగా నచ్చాడు. కానీ ఏంటంటే ఒకే అమ్మాయి ఒకే ఒక కండిషన్ పెట్టింది, అక్కడ ఆగిపోతుంది.
కండిషన్ పెట్టిందా? ఏ కండిషన్ నాకు చెప్పు, నేను వెళ్ళి మాట్లాడతాను అమ్మాయితోటి. నేను ఉన్నాను కదా, నేను సెటిల్ చేస్తాను అమ్మాయితో మాట్లాడి ఆ కండిషన్ నాకు చెప్పు, నేను చూసుకుంటాను.
ఆ కండిషన్ ఏంటంటే ఈ ప్రూఫ్ నుంచి ఎవరో తీర్చలేదు కండిషన్ అది. ఆ కండిషన్ ఏంటో తెలుసా? ఆ కండిషన్ ఏంటో తెలుసా?
ఆ, చెప్పు.
30వ తారీఖు రెండో నెలలో పెళ్లి చేయాలంట.
ఆ, ఆ. అంతేనా? దానికేముంది, అమ్మాయితో మాట్లాడి 30వ తారీఖు కాకపోతే 31 2 చేసేద్దాం. దానికి పెద్ద ఇబ్బంది పడతావు ఎందుకు, నేను ఉన్నాను కదా, నేను మాట్లాడతాను పద.
బా బా ఇట్రా ఒకసారి, ఇట్రా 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 దా కూర్చో ఇట్రా.
చెప్పు, నేను ఉన్నాను కదా బా, చెప్పు.
బుర్ర ఉందా?
ఏ కనపట్లేదా? ఎంత బాగుంది?
బుర్ర
అయ్యా ఏ చెప్పు.
రెండో నెలలో 30వ తారీఖు ఉంటదా?
ఆ, 30 తారీఖు లేకపోతే ఏంట్రా, 31 చేసేద్దాం.
30వ తారీఖు లేనప్పుడు 31 ఎక్కడి నుంచి తీసుకొస్తావు నువ్వు?
ఓ, ఫిబ్రవరి నెలలోని 28తో లాస్ట్ కదా.
ఫిబ్రవరి నెల. మరి అది బుర్రలేనోడా ఎందుకు ఏడుతున్నారా అంటే ఎగ్గొట్టినట్టు ఆ అమ్మాయికి ఇష్టం లేక, ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళతో చెప్పుకోలేక, ఎందుకని చెప్పేసి ఆ అమ్మాయి 30వ తారీఖు పెట్టింది ఫిట్టింగ్.
ఆహా.
నువ్వేమో 31వ తారీఖు చేస్తా అంటున్నావు, అది ఎలా కుదురుతుంది? నీకు బుర్ర లేదన్న విషయం నాకు అర్థమైంది.
అలా అంటావా?
మరి అలా వద్దా? 31 తారీఖు చేస్తావు నువ్వు పెళ్ళి.
సరే.
ఓకే, చాలు.